అలాగే మన డిస్టిక్ ఇన్ఛార్జ్ రవికాంత్ గౌడ్ గారికి, అలాగే మన స్టేట్ సెక్రటరీ జవహర్ గారికి, అలాగే మన డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్లకు, డిస్టిక్ కమిటీ మరియు అసెంబ్లీ ప్రెసిడెంట్లకు, అసెంబ్లీ కమిటీ, మండల్ పార్టీ అధ్యక్షులకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనకు ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెడుతున్నామని చెప్పి అన్నగారికి చెప్పంగానే మన ఆహ్వానం మేరకు వారు విచ్చేసిన విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మనల్ని ఆశీర్వదించడానికి విచ్చేశారు. వారి యొక్క సలహాలు సూచనలు తెలుసుకొని మనకు వారి ఆశీర్వాదం ఉండి రాబోయే రోజులలో దిశానిర్దేశాలు తీసుకొని కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలాగైతే పథకాలు జనాల దృష్టికి తీసుకుపోవాలో అవన్నీ పెద్దలు చెప్పినటువంటి సలహాలు సూచనలు తీసుకొని మనం వారి ఆశీర్వాదం తీసుకొని ముందుకు నడవాలని చెప్పి కోరుకుంటూ, నేను ఇవాళ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అయినా అంటే పెద్దలు మా ఇష్టం, నాకు ఎంతో ఇష్టమైనటువంటి మా అంకుల్ పెద్దలు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు మొదట్లో నన్ను మా ఇంట్లో ఒప్పుకోకున్నా కూడా అంకుల్ నేను చేసే సేవలు గుర్తించి ఆ రోజు మండల పార్టీ అధ్యక్షుడు ఇవ్వడం ఇవ్వడం జరిగింది. నేను ఇవాళ ఈ స్థానంలో నాకు రాజకీయ గురువులు అంటే నాకు దామోదర్ రెడ్డి గారే. ఎందుకంటే మా తాతకా నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా ఏ రోజు కూడా వారి యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఆ రోజు రెండు వేల పదహారులో మండల పార్టీ అధ్యక్షుడిగా నియమింపడం జరిగింది. ఆ రోజు కూడా సర్వతవన్న గారి, వేనారెడ్డి గారి ఆశీర్వాదంతో ఇవాళ జిల్లా అధ్యక్షుడు అయినా అంటే మొదట్లో అంకుల్ వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడానికి ఇంటికెళ్ళి.
చేసినప్పటికీ కూడా అనేకమైన కేసులు పెట్టుకున్నాం, అందరితో కొట్లాడినాం పదేళ్ళు. ఈరోజు అధికారంలోకి వచ్చాం, మమ్మల్ని గుర్తిస్తే బాగుంటుందని ప్రతి ఒక్క కార్యకర్త ఆవేదన ఉందని ఇక్కడ. ఎందుకంటే మేము అక్కడ మా జిల్లాలో చూసినప్పుడు ఎక్కడ చూసినప్పుడు ఇదే ఉంది. ఎందుకంటే రేవంత్ అన్న గారి దృష్టిలో కూడా ఇది ఉంది, పిసిసి అధ్యక్షుల దృష్టిలో ఉంది. లోకల్గా ఉన్నప్పుడు మీరు లోకల్ గవర్నెన్స్ మీకు తెలుసు ఏం విధంగా ఉంది గ్రౌండ్ లెవెల్లో, రాష్ట్ర లెవెల్లో. కాబట్టి ఈరోజు యూత్ కాంగ్రెస్కి మెయిన్ ప్రయారిటీగా మేమందరం మా యొక్క రిక్వెస్ట్ అన్న, అసెంబ్లీ ప్రెసిడెంట్సే కానీ మండల్ ప్రెసిడెంట్సే కానీ పాత వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ లోకల్ బాడీ సెలక్షన్స్లో కొద్దిగా ప్రయారిటీ ఇచ్చేసి మున్సిపల్ ఎలక్షన్లో కానీ దేంట్లోనైనా నామినేటెడ్ పదవుల్లో కానీ టెంపుల్స్ ఉన్నాయి, మార్కెట్ యార్డ్స్ ఉన్నాయి, కొన్ని అనౌన్స్మెంట్ అయినాయో కాలేదో కానీ కొన్నిట్లలో మనం మేజర్ ప్రియారిటీ ఇస్తే బాగుంటుంది అనేది బాగుంటుందని మా యొక్క ఆలోచన. అదేవిధంగా పైనుంచి కూడా ఢిల్లీ ఐవైసీ నుంచి కూడా వాళ్ళు ఒకటి అడిగారు, ఎవరెవరు లోకల్ బాడీ సెలక్షన్స్లో కాంటెస్ట్ చేస్తారో, ఎయిటీన్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎవరెవరు ఇంట్రెస్టెడ్ ఉన్నారో, గతంలో మీనాక్షి నటరాజన్ గారు ఒక సర్క్యులర్ పంపడం జరిగింది. ఎవరెవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళ పేర్లు తీసుకోమని మండల్ వైజ్, విలేజ్ వైజ్ అవి కూడా మేము ఈరోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా మీ దృష్టికి తీసుకుపోతాం, ఎందుకంటే లోకల్గా మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తేనే పై వరకు మేము తీసుకుపోయేదాకా ఆస్కారం ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా మీరు కూడా ఒక యూత్ యంగ్ ఐకాన్ కాబట్టి డెఫినెట్గా యూత్ అనేది ఒకసారి అన్న కూడా గట్టిగా మీరు ఒకసారి చప్పట్లు కొట్టి అన్నని ప్రోత్సహించాల్సి కోరుతున్నాము. కాబట్టి మీరందరూ కూడా అన్న దృష్టికి తీసుకుపోయి ప్రతి ఒక్కరం యూత్ కాబట్టి ఏ కార్యక్రమం ఉన్నా ముందర పెట్టి అన్న దృష్టికి తీసుకొచ్చి అన్న కూడా ఈ వేదిక నుంచి అన్నను కూడా మనం రిక్వెస్ట్ చేస్తాం. కాబట్టి ఏ సమస్య ఉన్నా ముందరుండి అన్న మనకు twenty four by seven available ఉంటారు. మీ గురించి అభి ఎప్పుడు చెప్తూనే ఉంటాడు రెగ్యులర్గా ఎగ్జిక్యూటివ్ మీటింగ్కి వచ్చినప్పుడల్లా. కాబట్టి మేము కూడా ఈరోజు ఫస్ట్ టైం వస్తాం, మీతో ఇంటరాక్షన్ అవుతున్నాం. కాబట్టి ఈ విధంగానే మీరు యూత్కి అందరికీ సహకరించి ముందరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
జిల్లా యువజన కాంగ్రెస్ ఎగ్జిక్యూటివ్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది జిల్లా కాంగ్రెస్ ఆఫీసులో. ఈ కార్యక్రమ అధ్యక్షుడు జిల్లా పార్టీ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు అభినవ్ గారు. ఈ కార్యక్రమానికి యూత్ కాంగ్రెస్ స్టేట్ ప్రధాన కార్యదర్శి ఈ ఈ మన సూర్యాపేట జిల్లా ఇన్ఛార్జ్ రవికాంత్ గౌడ్ గారు, అదేవిధంగా మన యువ నాయకులు, మన ప్రియతమ నాయకులు టైగర్ దామోదర్ రెడ్డి గారి వారసుడు, దామోదర్ రెడ్డి గారి తనయుడు యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ సూర్యాపేట జిల్లాలో ఉండబడిన నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన యువజన కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు అయితేంది, కార్యవర్గం అయితేంది, రాష్ట్ర కార్యదర్శి అభినందనలు తెలుపుతూ, అసలు కాంగ్రెస్ పార్టీకి యువజన కాంగ్రెస్ అనేది ఒక మెయిన్ పిల్లర్. మరి ఇప్పుడు కొద్దిగా మీరు అంత యాక్టివ్గా మా దగ్గర అయితే మేము పని చేపిస్తాం, మా రెండు తాలూకాలు అయితేంది, మేమైతే గట్టిగానే యూత్ కాంగ్రెస్ సపోర్ట్ చేస్తూ ఉంటాం, సూర్యాపేట కానీ తుంగతుర్తి కానీ. ఇక మిగతా కోదాడ హుజూర్నగర్ పెద్ద నాకు ఐడియా లేదు, అక్కడ కూడా మంత్రి గారు అన్ని అన్ని విషయాలు పట్టించుకుంటాడు. ఇక మిగతా జిల్లాల సంగతి తెలియదు, కానీ ఈ ప్రాంతంలో మాత్రం యువజన కాంగ్రెస్కు పూర్తి స్థాయిలో దామోదర్ రెడ్డి గారి అండ ఎప్పటికి ఉంటుంది. ఈ సూర్యాపేట తుంగతుర్తి నియోజకవర్గాల అండదండతోటే గత నాలుగు నాలుగు పర్యాయాలు కూడా రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఈ రాష్ట్రంలో యూత్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు గెలిపించడం, నిలబెట్టడం జరిగిందని కూడా మరొకసారి సోదరులు తెలియపరుస్తాను రవికాంత్ గౌడ్ గారికి.
దామోదర్ రెడ్డి గారు కూడా విద్యార్థి దశ నుంచే యువజన కాంగ్రెస్ నుంచే రాజకీయాలకు రావడం జరిగింది. దామోదర్ రెడ్డి గారు కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వరంగల్ యువజన కాంగ్రెస్కు ఉపాధ్యక్షులుగా పనిచేసినారు. ఆ రోజు డెబ్బై తొమ్మిది ఎనభై ప్రాంతంలో ఆల్ ఇండియా యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉండబడిన గులాం నబీ ఆజాద్ గారు మన రాష్ట్రంలో వి హనుమంతరావు గారు అధ్యక్షులుగా ఉండే, అప్పుడు హనుమంతరావు గారు అధ్యక్షులుగా ఉన్న యువజన కాంగ్రెస్ కు మొత్తం రాష్ట్ర బాడీ పద్నాలుగు మంది. హనుమంతరావు గారు అధ్యక్షతన చంద్రబాబు గారు కూడా యువజన కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ గా ఉండే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కూడా, కేసీఆర్ గారు కూడా ఆర్గనైజింగ్ సెక్రటరీ ఉండే, అట్లా పద్నాలుగు మంది ఉండే. మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారు ఆ రోజు రాష్ట్ర యువజన కాంగ్రెస్ కోశాధికారిగా, ట్రెజరర్గా ఉన్న సంగతి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఆయన యువకులంటే చాలా అమితమైన ఇష్టం. ఆయన కూడా ముప్పై ముప్పై ఒక సంవత్సరాలనే ఎమ్మెల్యే కావడం జరిగింది. ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై సంవత్సరాల లోపల మంత్రి కావడం జరిగింది. వారు ఎప్పుడు కూడా యువకులను ప్రోత్సహిస్తూ ఉంటాడు. మేమందరం కూడా వారిని చూసే వారి నాయకత్వంలో ఎదిగినాం. యువజన కాంగ్రెస్ నుంచే ఎంతో మందిని యువజన కాంగ్రెస్ నాయకులను ఎమ్మెల్యేలు, ఎంపీలు చేసడంలో దామోదర్ రెడ్డి గారు ప్రధాన భూమిక పోషించారు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో. అదేవిధంగా సోదరుడు చెప్తా ఉండే, గత మున్సిపల్ ఎన్నికల్లో యువజనులకు, యువజన కాంగ్రెస్ మిత్రులకు నాకు తెలిసి దాదాపుగా పది పన్నెండు మందికి మున్సిపల్ టికెట్లు ఇవ్వడం జరిగింది. ఒక ఏడుగురు మన ముఖ్య నాయకులు కౌన్సిల్ కూడా కావడం జరిగింది. ఆ రోజు పార్లమెంట్ అధ్యక్షులుగా ఉన్న, యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్న కుమ్మరగుంట్ల వేణుగోపాల్ గారు సతీమణి కూడా గెలవడం జరిగింది. మొన్నటిదాకా జిల్లా ప్రెసిడెంట్ ఉన్న బైరు శైలేంద్ర గారు కూడా ఒక వార్డుకు గెలవడం జరిగింది. ఇట్లా అందరూ కూడా ఎక్కువ శాతం యువకుల్నే ప్రోత్సహిస్తూ యువకులతోటే కాంగ్రెస్ పార్టీని దామోదర్ రెడ్డి గారు రాజకీయాల్లో వచ్చిన కానించి కూడా యువకుల్నే ప్రోత్సహిస్తూ యువకులను ముందు తీసుకొస్తున్నారు. మీరు కూడా దయచేసి కోరేది ఏంటంటే, మీరు ఏదో విజిటింగ్ కార్డు కాకుండా మీరు గ్రౌండ్ లెవెల్లో పనిచేయాలి. ప్రభుత్వం పెట్టే ఏదైతే ప్రవేశపెట్టే పథకాలు ఉన్నాయో ప్రతి గ్రామ స్థాయికి, బూత్ స్థాయికి తీసుకుపోయేటట్టుగా మీరు పనిచేయాలి. ఏంటి యువజన కాంగ్రెస్ శాఖలు ఇవ్వండి, వాళ్ళకు వాళ్ళకు టాస్క్ ఇవ్వండి. మన ప్రభుత్వం ఏదైతే ఏ ఏ పథకాలు పెడుతుందో ప్రజలు తీసుకుపోవాలి. మనం చెప్పుకోలేకపోతా ఉన్నాం. ఇప్పుడు ఏర్పడే ఈ పద్నాలుగు సంవత్సరాల పద్నాలుగు మాసంలో మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు పథకాలు ఇచ్చింది. ఇవన్నీ కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ మిగతా విషయాలు కూడా మన ప్రియతమ యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారు మాట్లాడతారు. ఇకపోతే మరొకసారి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఎగ్జిక్యూటివ్ మీటింగ్కి ఇక్కడ విచ్చేసిన మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఇక్కడ జిల్లా ఇన్ఛార్జ్గా వచ్చిన రవికాంత్ గౌడ్ గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడిగా ఉన్న నా ప్రియతమైన తమ్ముడు అభినయ్ గారికి, అదేవిధంగా మాకు మిత్ర బృందం అందరు ఉన్నారు, చాలా పేర్లు ఉన్నాయి. జావేద్ బేగ్ గారు అయితేంది, కొమ్ము జవహర్ గారు అయితేంది, చారి గారు అయితేంది, శ్రావ్యారెడ్డి గారు అయితేంది. ఇక్కడ ఒకటే బాధ అనిపిస్తుంది, ఒక్కతే అమ్మాయి ఉంది. యువజన కాంగ్రెస్ లో తప్పకుండా ఆ లోటు కనపడుతుంది. ఏజాజ్ గారు ఉన్నారు, చాలా మంది పేర్లు. ఇది ఈరోజు నేను మీటింగ్ రావడానికి ముఖ్య ఉద్దేశం నాకేంటంటే మీ అందరినీ పరిచయం చేసుకోవాలని. ఎందుకంటే నాన్నగారు ఇందాక వేణి గారు చెప్పినట్టు ఒక యూత్ కాంగ్రెస్ ప్రోడక్ట్ తరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంది. ముత్తాత కాంగ్రెస్, తాత కాంగ్రెస్, పెదనాన్న కాంగ్రెస్, నాన్న కాంగ్రెస్, ఈ సర్వోత్తముడు కూడా కాంగ్రెస్. ఇంత ఘన చరిత్ర కలిగిన పార్టీలో మనం ఉన్నాం. అందుకోసమే నాన్నగారికి కాంగ్రెస్ అంటే అమితమైన ప్రేమ. ఎన్నోసార్లు వారికి అవకాశాలు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే గెలిస్తే వారి క్యాబినెట్ లో వారికి ఆహ్వానం పలికినారు. కానీ ఎందుకు పలికినారంటే చంద్రబాబు నాయుడు గారికి నాన్నగారికి యూత్ కాంగ్రెస్ లో పరిచయాలు ఉన్నాయి. అంతకుముందు ఎన్టీ రామారావు గారు నైన్టీ ఫోర్ లో వారిని క్యాబినెట్ లోకి ఆహ్వానించినారు. మీరు రండి, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మీకు టికెట్ ఇవ్వలేదు, మీరు మా పార్టీలోకి రండి అంటే గెలిచిన వెంటనే ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఆరు స్థానాలు వచ్చినాయి ఉమ్మడి రాష్ట్రంలో. అపోజిషన్ స్టేటస్ లేదు, అయినా పర్వాలేదు నాది మూడు రంగుల జెండా అని చెప్పి ధైర్యంగా చెప్పుకున్న వ్యక్తి దామోదర్ గారు. అదేవిధంగా కేసీఆర్ గారు కూడా రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో వచ్చినప్పుడు దామోదర్ గారిని పార్టీలోకి ఆహ్వానించినారు. ఆ రోజు వాస్తవంగా నేను భువనగిరి పార్లమెంట్ టికెట్ అడిగినాను. చాలా మందికి రవికాంత్ గౌడ్ గారికి తెలియకపోవచ్చు, నేను దామన్న కొడుకుగానే పరిచయం చాలా మందికి ఇక్కడ, కానీ ఈ నియోజకవర్గంలో ఉన్న వారికి కొందరికి నా గురించి తెలుసు. నేను టెన్త్ గోల్డ్ మెడలిస్ట్ ని, స్కూల్ టాపర్ని, ఇంటర్మీడియట్ గోల్డ్ మెడలిస్ట్ ని, ఇంటర్మీడియట్ లో స్టేట్ ర్యాంకర్ని, తర్వాత చుక్కా రామయ్య గారి స్టూడెంట్ ని, ఐఐటిలో సీట్ వచ్చింది, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ యూనివర్సిటీ టాపర్ని, అదేవిధంగా అమెరికాలోని టాప్ ఫైవ్ యూనివర్సిటీస్ లో రెండు యూనివర్సిటీలో యూనివర్సిటీ టాపర్ని.
ఎందుకంటే రాజకీయాలు వేరు, చదువు వేరు. ఉన్నతమైన చదువులు చదువుకోవాలి. తర్వాత ప్రపంచంలోనే ఐదో పెద్ద బ్యాంక్ అయిన క్యాపిటల్ వన్ కి ఏషియాకి హెడ్ గా పనిచేసినాడు. నా కింద ఏడు వేల మంది ఉద్యోగులు ఉండే. అలాంటి పదవికి రాజీనామా చేసి మన ప్రాంతానికి సేవ చేయాలని చెప్పి ఆలోచనతో రెండు వేల పద్నాలుగులో వచ్చి టికెట్ అడిగినాను. దురదృష్టవశాత్తు నాకు టికెట్ రాలేదు. అయినా పర్వాలేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ చాలా మంది యువకులు, ఆవేశం ఉంటది, వెంటనే పదవులు రావాలని కోరుకుంటారు. మా కుటుంబం ఇన్ని సంవత్సరాల నుంచి సేవ చేసినా పద్నాలుగులో టికెట్ అడిగినా నాకు టికెట్ రాలే. పద్దె పద్దె పద్దెనిమిదిలో మళ్ళీ టికెట్ అడిగినా రాలే. మొన్న ఇరవై నాలుగులో కూడా పార్లమెంట్ టికెట్ అడిగినా నాకు రాలే. అయినా కానీ ఏ రోజు కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టలేదు. మొన్న రఘువీరారెడ్డి గారికి నా మీద వారికి నాకు టికెట్ ఉంటే వారికి టికెట్ వస్తే సూర్యాపేట నియోజకవర్గం నుంచి డెబ్బై వేల మెజార్టీ ఇచ్చే బాధ్యత తీసుకున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అంటే ఏదైనా కానీ హార్ట్ఫుల్ గా పనిచేస్తాం, కాంగ్రెస్ పార్టీ కోసం కట్టుబడిన సైనికులాగా పనిచేస్తాం. ఇది మా తత్వం. అందుకోసమే యువజన కాంగ్రెస్ వాళ్ళకి ఒకటే మనవి, పదవులు వస్తే పదవులు రావు, కానీ కమిట్మెంట్ వదిలిపెట్టకండి. తప్పకుండా ఏదో రోజు మీరు అధైర్యపడకండి. కాంగ్రెస్ పార్టీలో మీకు ఖచ్చితమైన గుర్తింపు ఉంటుంది. ముఖ్యంగా మరీ ముఖ్యంగా నేను చెప్తున్నాను, సూర్యాపేట జిల్లాలో మేము బాధ్యత తీసుకొని పనిచేస్తాం. కోదాడ కావచ్చు, హుజూర్నగర్ కావచ్చు, ఉత్తమన్నకు మాకు సాన్నిధ్యం వల్ల, పద్మావతి గారికి మాకున్న సాన్నిధ్యం వల్ల మీకేమైనా ఇబ్బందులు ఉన్నా మీరు చెప్పుకోలేకపోయినా, మీ స్థానిక నాయకత్వం మిమ్మల్ని మద్దతు పలకకపోయినా నేను బాధ్యత తీసుకొని మీ పని చేసి పెడతానని చెప్పి మీ తరఫున వకాలత్ పుచ్చుకుంటాను. తప్పకుండా మీకు ఎట్లాంటి సమస్యలు ఉన్నా తప్పకుండా ముందు తీసుకుపోయే బాధ్యత తీసుకుంటాను. ఇక తుంగతుర్తి, సూర్యాపేట అంటే ఈ రెండు కూడా మా సొంత నియోజకవర్గాలు. వాటి విషయంలో కూడా ఇక్కడికి వెనుకపోయేది లేదు. ఒకవేళ వేరే నాయకులు ఎవరన్నా వాళ్ళు ఎంకరేజ్ చేయకపోయినా తప్పకుండా మా నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో మేము ఉన్నంత కాలం, ఎందుకంటే నాన్నగారు ఒకటే చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీని మనం ఉన్నంత కాలం కాంగ్రెస్ పార్టీని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. రాహుల్ గాంధీకి ఎంత బాధ్యత ఉన్నదో నీకు కూడా అదే బాధ్యత ఉన్నది. వాళ్ళ తాత ముత్తాతల నుంచి వాళ్ళు కాంగ్రెస్, నీ కూడా ఏం తక్కువ కాదు, నువ్వు కూడా పార్టీని ఓన్ చేసుకొని పనిచేయాలని చెప్పి చెప్తుంటారు. అదే ఓనర్షిప్తో మనందరం పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. చాలాసార్లు కేంద్రం నుంచి ఎన్నో పిలుపులు ఇస్తుంటారు.
కిందికి వచ్చేసరికి కొన్నిసార్లు కొన్ని కార్యక్రమాలు మనం మొక్కుబడిగా చేస్తున్నాం. కానీ ఆ విధంగా కాదు, మనము ఆ కార్యక్రమాల ఉద్దేశం అర్థం చేసుకోవాలి. ఇందాక వేణి గారు చెప్తున్నారు, మనం ఎన్నో పథకాలు తీసుకొచ్చినాం పద్నాలుగు నెలల్లో. చాలా కష్టపడి పది సంవత్సరాలు కేసీఆర్ గారు ఎన్నో అబద్ధాలు చెప్పినారు, రాష్ట్రాన్ని అప్పులపాలు చేసినారు. అయినా కానీ మీ యువకులు యువజన కాంగ్రెస్ ముందుండి సోషల్ మీడియాలో దాన్ని ఎదుర్కొని ఈరోజు మన ప్రభుత్వాన్ని తీసుకొచ్చే దాంట్లో మీది కీలక బాధ్యత అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే సోషల్ మీడియాలో మనం వెనుకబడిపోయినాం. ఎందుకయ్యా అని మనం అడిగితే ఎక్కడికి పోయినా నిరుత్సాహం ఉన్నది. వాస్తవ వాస్తవం ఒప్పుకోవాలి నేను. ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చింది ఏదో జరిగిపోతుందని మన వాళ్ళందరూ యువకులు అనుకున్నారు. వాస్తవమైన యువజన కాంగ్రెస్ని మనం అనుకున్న ప్రయారిటీ ఇవ్వలేకపోయినా దానివల్లనే మనం ఒకటి రెండు అడుగులు వెనకపోయినాం సోషల్ మీడియాలో. సోషల్ మీడియాలో మనం చేస్తున్న కార్యక్రమాలు మనం చెప్పుకోలేకపోతున్నాం. సరే, ఎక్కడైనా ఇబ్బందులుండా వాటిని సరి చేయాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ పార్టీ మాత్రం వెనుకబడిపోతే మనం అందరం ఇబ్బందుల పాలవుతాం. ఈరోజు మనం ఎన్నో మంచి కార్యక్రమాలు చేసినాం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కలుగజేసినాం. రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం తెల్ల రేషన్ కార్డు వాళ్ళకి. అదేవిధంగా మనం రైతు రుణమాఫీ చేసినాం, రైతు భరోసా కల్పజేసినాం, ఐదు వందల రూపాయలు కింటా బోనస్ ఇస్తున్నాం, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు చేసినాం. ఉద్యోగాల కోసం ఎన్నో నోటిఫికేషన్లు ఇచ్చినాం, ఇంకా కూడా నోటిఫికేషన్ ఇస్తూనే ఉన్నాం. ఈ రోజు పది సంవత్సరాల నుంచి ఎవరికి కూడా కొత్తగా రేషన్ కార్డు ఇవ్వలే. కానీ మన ప్రభుత్వం మన ఆలోచన చేసి కొత్తగా రేషన్ కార్డులు, కొత్తగా కుటుంబ సభ్యులైన వారికి దానితో పాటు కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వాలి ప్రభుత్వం నిర్ణయించుకున్నది. దానితో పాటు మొన్న ఉగాది రోజు మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో సన్న బియ్యం చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం. నిన్న మొన్న మీ ఊర్లలోకి వెళ్తే ఎక్కడికి వెళ్ళినా మహిళలు పెద్ద ఎత్తున బ్రహ్మరథం బట్టి పెద్ద ఎత్తున స్వాగతం పలికి చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. అంతకు ముందు ఇచ్చే దొడ్డు బియ్యం నేను అడిగినాను మహిళల్ని, ఇంట్లో పనిచేసే అమ్మాయిలను కూడా అడిగినాను. వాళ్ళందరూ ఏం చెప్పినారంటే, అంతకుముందు ఐదు రూపాయల కిలోకి అమ్ముకునే సార్, ఈ మధ్య పన్నెండు రూపాయల కిలోకి అమ్ముకున్నాం సార్. అంటే ప్రభుత్వం ఏమో నలభై రూపాయలు కిలో పెట్టి వెచ్చించి దొడ్డు బియ్యం కొంటే లాస్ట్కి అదంతా ఎవరి పాలైంది అంటే పందికొక్కుల పాలు, మాఫియా పాలు, ఈ పోల్ట్రీ ఫామ్ లో నూకల రూపంలో డైరీ ఫామ్ లో పోవడం తప్ప ఎవరు తినలే. కానీ ఈ రోజు ప్రభుత్వం ఐదు వందల రూపాయలు క్వింటాల్కి సన్న వడ్లకు బోనస్ ఇచ్చి అంటే మనకు డెబ్బై కిలోలు వస్తాయి అనుకుందాం బియ్యం వంద కే వంద కేజీల వడ్ల నుంచి, అంటే ఏడు ఎనిమిది రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది మనకు. ఏది సన్న బియ్యం మీద అంటే నలభై రూపాయలు ఉన్నది, ఇప్పుడు నలభై ఏడు నలభై ఎనిమిది రూపాయలు అవుతుంది. అంటే అందాజా యాభై రూపాయలు అవుతుంది కిలో బియ్యం మనం ఉచితంగా ఇస్తున్నాం. నాలుగు ఇరవై నాలుగు కిలోలు అంటే కుటుంబానికి మనం పన్నెండు వందల రూపాయలు మనం ఒక్కొక్కరికి బెనిఫిట్ చేస్తున్నాం. ఈ విషయాన్ని కూడా మనం చెప్పుకోవాలి. అంటే అంకెల వారీగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే ఇది చాలా దగ్గరగా వాళ్ళకి ఫీల్ అవుతున్న సమస్య. మహిళలు చాలా మంది ఏప్రిల్ మొదటో తారీఖు నుంచే మా రేషన్ ఎప్పుడు వస్తుంది, మాకు సన్న బియ్యం ఎప్పుడు వస్తాయి అని చెప్పి షాపుల ముందు క్యూ కట్టిన పరిస్థితి. అందుకోసమే ఈ పథకం బ్రహ్మాండమైన సక్సెస్ అయింది. అదేవిధంగా ఇంకా చాలా పథకాలు కూడా మనం చెప్పుకోలేకపోయినాం.